మా డ్యూటీస్ మీరు అబ్స్ట్రక్ట్ చేస్తున్నారు, కోర్టు నుంచి బయటకు కూడా రానివ్వట్లేదు మమ్మల్ని లోపలికి. అదే మీ ఇష్టం ఎలా అయింది? మా కోర్టు ప్రెమిసెస్ కూడా తలుపు అడ్డం నిలబడుతున్నారు. ఏ క్రిమినల్ ఎలా చేశారని చెప్పేసి మీరు ఎవరి నిలబడతారు కోర్టు హాల్లో? అరే బయటకు తీసుకొచ్చినప్పుడు కూడా కోర్టుతో నిలబెడతారు మమ్మల్ని. మీ ఇష్టం అయిపోయింది, మీ ఇష్టం రాజ్యం అయిపోయింది. ఎట్లా పడితే అట్లా చేసుకోవటం. కాదయ్యా, మేము కోర్టు హాల్లో మా డ్యూటీ అబ్స్ట్రక్ట్ చేస్తున్నారు. పోలీసు వారి మీద మేము ప్రైవేట్ కంప్లైంట్ చేస్తాం, మా డ్యూటీని అబ్స్ట్రక్ట్ చేస్తున్నారు మీరు. అది మమ్మల్ని బయటకు రానివ్వట్లేదు. చేతులు అడ్డం పెట్టి నిలబడటం ఏంటి అడ్వకేట్స్కి? కాదండి, పోలీస్ స్టేషన్ లేకపోతే మీ జాగిరి అనుకుంటున్నారా? అరే కోర్టులో మా ముప్పై తరపున వాదనలు కూడా వినిపించుకోకుండా మీ చేతులు అడ్డం పెట్టి నిలబడతా కూర్చుంటా ఉన్నారే. మీ ఇష్టం అర్థం అయిపోయింది ఇదంతా. జ్యుడిషియరీ ఎందుకంటే అది కూడా మీ చేతిలో తీసుకోండి. జ్యుడిషియరీ వ్యవస్థను కూడా, జ్యుడిషియరీ వ్యవస్థను కూడా మీ చేతిలో తీసుకోండి. వాళ్ళు జడ్జిలు చేసే పనులు, లాయర్లు చేసే పనులు కూడా మీరు చేసేయండి. అదే ఏదో క్రిమినల్స్ నాకు మా చేతిలో అడ్డం పెడుతున్నారు మా అడ్వకేట్స్కి. ఏ వ్యవస్థ మామూలుగా సార్ సార్ ఏం సార్ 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 ఏం సార్ ఇది? కామన్ మ్యాన్ కాదండి, ఎక్కడ రాసి పెట్టుంది రాజ్యాంగంలో? మా రాసి పెట్టడానికి లేదని. మరి రానప్పుడు మీరు ఎందుకు అబ్స్ట్రక్ట్ చేస్తారు? మా కోర్టు ప్రెమిసెస్లోకి వచ్చి కనీసం మాట్లాడి కూడా మాట్లాడలేరు సార్. జస్ట్ డిఎస్పీ గారు, జస్ట్ మేము మాటలు మాట్లాడుతామని అన్నామండి, దానికి తప్పే ఉంది. మా ప్రెమిసెస్లోకి వచ్చారు, కోర్టులో ఉన్నారు, మీ కస్టడీలో ఉన్నారు కదా, కనీసం మాట్లాడి కూడా మాట్లాడేవరే సార్. ఎవరు పర్మిషన్ ఇవ్వాలి సార్? అరే ఏం లేదు సార్, జస్ట్ ఇప్పుడు ఏం చేసాం సార్? మేము తీసుకుని వెళ్తున్నామా ఏంటి? అది కాదండి, మేము ఏమైనా కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నామా ఏంటి? కాదు, మీ కస్టడీలో ఉన్నారు కదా, జస్ట్ హాయ్ చెప్తారండి అని కనీసం హ్యూమన్ రైట్ కూడా మీరు వైలేట్ చేస్తారా? ఒక సామాన్యమైన ముద్దాయిని మీరు ఎలాగ చేస్తూ ఉంటారా ఏంటి సార్? డిఎస్పీ గారు, పర్మిషన్ జస్ట్ సార్కి ఏ జోన్ రిమాండ్ ప్రిజనర్ కాదు సార్, మీ హ్యాండ్ ఓవర్ ఇంట్లో ఉన్నారు, కోర్టు పరిస్థితిలో ఉన్నారు, యాజ్ అడ్వకేట్ మాట్లాడే రైట్ మాకు లేదా? అవును సార్, ప్రెమిసెస్ ఉన్నప్పుడు కూడా కలవచ్చు సార్. కోర్టులో కలవకూడదు ఎక్కడ ఉంది సార్? చెప్పండి, ఏ సెక్షన్ చెప్తుంది చెప్పండి, మీకు ఏ సెక్షన్ చెప్తుందో చెప్పండి, చెప్పండి. కోర్టు సార్ రిమాండ్ లో సార్ వినండి, రిమాండ్ లో ఉన్న అక్యూజ్డ్తో మాట్లాడొద్దు ఏ సెక్షన్ లో ఉంటుంది చెప్పండి. మీరు సెక్యూరిటీ చేసి ఎంతమంది పోలీసులు ఉంటారు కదా, మేమే ఇది చేస్తామంటే ఇక్కడ హాయ్ చెప్తా ఉంటాను, అది కూడా తప్ప. కామన్ పీపుల్ కూడా ఇలాంటి సెక్యూరిటీ ఇవ్వండి సార్, కామన్ పీపుల్ కూడా ఇలాంటి సెక్యూరిటీ ఇవ్వండి, విఐపీలకే కాదు.
అది ఎక్కడన్నా రాజ్యాంగంలో రాసిందా అడగండి.
అదేనంటే చెప్తుంటే సెక్యూరిటీ ప్రాబ్లం, ఏం సెక్యూరిటీ ప్రాబ్లం వచ్చింది చెప్పండి.
ఏ రాజ్యాంగంలో రాసింది అది?
అది కాదు సార్, మేము సార్ మీడియా వాళ్ళు మీరు అందరూ గమనించండి సార్, ఇది మీడియా వాళ్ళందరూ ఒక సామాన్యమైన రిమాండ్ లో ఉన్నటువంటి ఒక ముద్దాయితో ఒక అడ్వకేట్ కూడా మాట్లాడట్లేదు వీళ్ళు. అదేదంటే కోర్టు హాల్లో మాట్లాడాలని చెప్తా ఉన్నారు. అంటే కనీసం హ్యూమన్ రైట్స్ కూడా వాళ్ళు వైలేషన్ చేస్తా ఉన్నారు. మనిషే కదా ఆయన, మనుషులతో మనిషి కూడా మాట్లాడుకోకుండా ఎట్లా ఉంటారు? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, మీరు ఇప్పుడు అబ్స్ట్రక్షన్ చేస్తారా చెప్పండి సార్? డిఎస్పీ గారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, అబ్స్ట్రక్ట్ చేస్తారా మీరు? మరి చెప్పండి, ఇవ్వండి సార్. జస్ట్ మేము ఏం ప్రొసీజర్ సార్?
డ్యూ ఫాలో అవ్వండి, కోర్టు ఆర్డర్ తెచ్చుకోండి, మీరు ఎందుకు అప్సెట్ చేస్తారండి?
డ్యూ ప్రొసీజర్ ఏంటి? ఏం చేయాలి సార్? మీరు మమ్మల్ని అబ్స్ట్రక్ట్ చేస్తున్నారు. యాజ్ అడ్వకేట్ గా ముద్దాయితో మాట్లాడకూడదని మీరు చెప్తున్నారు.
మా డ్యూటీ చేస్తుంటే మమ్మల్ని అప్సెట్ చేస్తున్నారు. మీకు ఆ విషయం తెలుస్తుందా?
అలాగే సార్, మీరు చేసుకోండి సార్.
మా డ్యూటీ మేము చేస్తున్నప్పుడు అబ్స్ట్రక్ట్ చేయమాకండి.
సార్
ఇదంతా
మా డ్యూటీ చేసేటప్పుడు అబ్స్ట్రక్ట్ చేయమాకండి.
వినండి సార్, నేను అరుస్తున్నారేంటి?
మీరు అరుస్తుంది మేము కాదు, మేము అడుగుతున్నాం, మేము కూడా చెప్తూనే ఉన్నాం.
నేను అడుగుతున్నా, మీరు అరుస్తున్నారు, మీరు అరుస్తున్నారు
మా డ్యూటీని అబ్స్ట్రక్ట్ చేయమాకండి,
పొలైట్ గా ఆన్సర్
సార్.
మా డ్యూటీని అబ్స్ట్రక్ట్
చెప్తున్నానండి,
డిఎస్పీ గారు,
చేయమాకండి.
పొలైట్ గా ఆన్సర్ చెప్తున్నాను. మీరు ఏ వాయిస్ తో ఏ టోన్ లో మాట్లాడుతున్నారు?
పొలైట్ గా చెప్తున్నప్పుడు మేము పొలైట్ గా చెప్తూనే ఉన్నాం, మేమే చేస్తున్నాం.
మాకు చెప్పడానికి రాదా?
సార్ నేను చెప్పేది వినండి సార్, మేము కామన్ సార్ ఉండండి సార్, డ్యూ ప్రొసీజర్ అన్నారు కదా, డ్యూ ప్రొసీజర్ అన్నారు కదా, మేమేమంటున్నాం సార్, మామూలుగా కామన్గా ఒక అడ్వకేట్ మీరు మాట్లాడతాం సార్ అన్నా, బాగా కామన్ పీపుల్ కాదు, అడ్వకేట్ కూడా మీరు మాట్లాడలేరా?
మా డ్యూటీ మమ్మల్ని చేయనియండి, మా డ్యూటీ మమ్మల్ని చేయనియండి.
ఏ ప్రొసీజర్ సార్?
కోర్టులో మాట్లాడండి, జడ్జి పర్మిషన్ తీసుకొని చేయండి, మేము కాదంటామా? మీరు.